ముందుగా అందరికీ నమస్కారం, నేను మీరాజు. ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి తన సొంత నియోజకవర్గానికి పులివెందుల వెళ్ళడం అయితే జరిగింది. పులివెందులలో కూడా ఆ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు ఆయన్ని దేకట్ల. ఎందుకని? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు అసలు రాష్ట్రానికే పరిమితం లేకుండా సొంత నియోజకవర్గం అనేది అసలు పట్టించుకోకుండా, ప్రజలు ఎంతటి కష్టాలు పడుతున్నారు అనేది తెలుసుకోకుండా తాడేపల్లి ప్యాలెస్కే సొంతమైపోయిన నువ్వు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత సానుభూతి సంపాదించడానికి వచ్చావా అన్న నినాదంతో ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అయితే దేకట్ల. దాంతో మనస్తాపానికి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయాలి అని ఒక ప్లాన్ అయితే తీసుకున్నారు. ఆ ప్లాన్ కూడా సిద్ధం చేసుకున్నారు అనే ఊహాగానాలు అయితే వస్తున్నాయి. ఇలా ప్లాన్ చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే ఆ పులివెందుల ఆ సొంత నియోజకవర్గం ఏదైతే ఉందో ఆ నియోజకవర్గంలో ప్రజల్లో తిరుగుబాటు అయితే వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పైన. కావాలంటే చూడండి, 2019 ఎలక్షన్స్తో పోల్చుకుంటే 2024లో ఓట్ల మెజారిటీ అనేది చాలా తగ్గింది జగన్మోహన్ రెడ్డి గారిది. ఎందుకని అంటే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వీరితో కంపేర్ చేసుకున్నప్పుడు వాళ్ళ బాబాయ్ వివేకానంద రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి పులివెందుల్లో ప్రజలతో మమేకమైన వ్యక్తి రాజారెడ్డి గారు. ప్రజలతో మమేకమయ్యి ఆ నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ వెంటనే ఆ నియోజకవర్గ సమస్యల్ని, ఆ ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించేటువంటి వ్యక్తి, కొన్ని రోజుల్లోనూ కొన్ని వారాల్లోనూ పరిష్కరించేటువంటి వ్యక్తి. అయితే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఆ నియోజకవర్గంలో ప్రజలు ఎవరైతే ఉన్నారో వారిని పట్టించుకోకపోవడం, ప్రజల్ని అంత బాగా ఆ నియోజకవర్గంలో బాగా చూసుకున్నటువంటి, బాగా ఫాలోయింగ్ ఉన్నటువంటి, మంచి వ్యక్తిగా పేరొందినటువంటి గొప్ప రాజకీయ నాయకుడు అయినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్య, దానిని సీఎం హోదాలో ఉండి కూడా పరిష్కరించలేనటువంటి అసమర్థుడి జగన్మోహన్ రెడ్డి అని ఆ నియోజకవర్గంలో ప్రజలకు కూడా అర్థమైపోయింది. అంటే అసలు ఎవరు దీనికి మూలం, కర్త, కర్మ, క్రియ అనేది మొత్తం కూడా ఆ నియోజకవర్గ ప్రజలకి అర్థమైపోయింది. దీనివలన జగన్మోహన్ రెడ్డి గారు సొంత బాబాయికే ఇలా జరిగితే పట్టించుకోలేదు, ఆఫ్టర్ ఆల్ మనం ప్రజలమే, మనల్ని ఎందుకు పట్టించుకుంటారు అన్న ధీమాతో చెలరేగిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అనుకుని ప్రజలు కూడా దేకడం మానేశారు. దీంతో మనస్తాపానికి చెందిన జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి కూడా బెంగుళూరు ప్యాలెస్కి వెళ్ళిపోతున్నాడా అంటే అవును. ఎందుకు మనం అవును అని ఎలా చెప్పొచ్చు? అంటే మన బెంగళూరుకు సంబంధించి కర్ణాటక సీఎం ఉన్నారు కదా సిద్ధారామయ్య, డికే శివకుమార్ ఉన్నారు డిప్యూటీ సీఎంగా. ఆ డికే శివకుమార్ ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎంగా, ఆయనతో అపాయింట్మెంట్ కోరారు జగన్మోహన్ రెడ్డి గారు కలవడానికి. దేనికి? ఇక్కడ ఏపీలో ఉంటే కన్ఫామ్గా జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే 2 నెలలు అవ్వచ్చు, 3 నెలలు అవ్వచ్చు, లేకపోతే ఒక 6 నెలలు అవ్వచ్చు, ఒక సంవత్సరం అవ్వచ్చు. గ్యాప్ వచ్చినప్పటికీ అరెస్ట్ అనేది కన్ఫామ్గా జరుగుతుంది. కాబట్టి ఈ అరెస్ట్ నుంచి తప్పించుకోవాలి అంటే కాంగ్రెస్లో ఈ పార్టీని విలీనం చేయాలి. పార్టీని విలీనం చేసినప్పుడు మాత్రమే మనం ఇన్ని కుట్రలు కుతంత్రాలు చేసి ప్రజల్ని క్షోభ పెట్టి ఇంత చేసినప్పటికీ కూడా మనం కొంతవరకు బయటపడగలుగుతాం అని ఒక ధీమాతో ఈ జగన్మోహన్ రెడ్డి గారు డీకే శివకుమార్ యొక్క అపాయింట్మెంట్ కోరడం అయితే జరిగింది. ఆయన అపాయింట్మెంట్ ఇస్తే ఈ మాట్లాడే మాటలు ఏంటంటే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కాంగ్రెస్ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ చెల్లె ఉన్నారు షర్మిల. ఆ షర్మిలని తొలగించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నాకు ఇవ్వండి అని ఈయన కోరబోతున్నారు. అంటే దీనిలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టరే అలాంటిది. ఈయన జైల్లో ఉన్నప్పుడు వాళ్ళ భార్య కానీ, లేకపోతే వాళ్ళ అమ్మ కానీ, షర్మిల కానీ వీళ్ళు చేసిన త్యాగాలే ఎక్కువ. వాళ్ళ త్యాగాల ఫలితంగానే ఈయన సీఎం అయ్యాడు, ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించాడు. అధిరోహించిన తర్వాత అమ్మని, చెల్లిని, వాళ్ళ బాబాయ్ వీళ్ళందరినీ కూడా తల ఒక దారి చేసేసాడు. చేసేసి తనకి ఎదురు లేదు అనుకున్న వాళ్ళని మాత్రం పక్కన పెట్టుకుని సలహాలు తీసుకుంటున్నాడు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గాలం అటు తిరిగి ఇటు తిరిగి సొంత చెల్లి మళ్ళీ షర్మిలకే తగలనుందా అంటే ఇదే కన్ఫర్మ్. కాంగ్రెస్ అధిష్టానం కానీ డీకే శివకుమార్ గారు కానీ ఇతనికి అపాయింట్మెంట్ ఇస్తే జరిగేది ఇదే. ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందుకోబోతున్నారా అంటే ఇదే జరుగుతుంది. షర్మిలారెడ్డి ఎవరైతే ఉన్నారో ఆవిడని పక్కన పెట్టేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని అందలం ఎక్కించడం, ఇదే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఎందుకంటే ఎంతో కొంత ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి ఎంతో కొంత షర్మిలతో కంపేర్ చేసుకుంటే రాజశేఖర రెడ్డి కుమారుడు అన్న పేరు ఈయనకి జగన్మోహన్ రెడ్డికే ఎక్కువ ఉంది. అతను చేసిన దుర్మార్గాలు, దాష్టికాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వీళ్ళిద్దరితో ఫాలోయింగ్లో కంపేర్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికే ఎక్కువ ఉంది. కానీ అధిష్టానం కూడా, అంటే కాంగ్రెస్ అధిష్టానం కూడా మోసపూరితంగా ఉండిద్ది. అంటే ఇప్పుడు 2019లోనో లేకపోతే 2024లోనో, 2019లో అంటే ఎదురు తిరిగి మాట్లాడారు షర్మిల గారు కూడా, సరే అది పక్కన పెట్టేద్దాం. 2024లో సొంత అన్నకు కూడా యాంటీగా మారిపోయి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అందలం ఎక్కించాలి అనే దానిలో ఒక చేయూతనైతే ఇచ్చారు షర్మిల గారు. కానీ కాంగ్రెస్ ఇప్పుడు ఏం చేస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ సాయం, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తీసుకునే నిర్ణయం ఏంటంటే, ఆయన ఒకే ఒక నిర్ణయం తీసుకుంటారు. నా పార్టీని అంటే వైఎస్ఆర్సీపీ పార్టీని శాశ్వతంగా కాంగ్రెస్లో విలీనం చేయాలి అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క పగ్గాలు నాకు ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్ యొక్క చీఫ్గా నన్ను తీసుకోండి, షర్మిలని దూరం పెట్టండి. ఒకవేళ షర్మిలాకి ఏదన్నా తక్కువ పదవి ఇచ్చినప్పటికీ కూడా కన్ఫామ్గా షర్మిల అయితే దానిలో ఆ పార్టీలో అయితే ఉండరు, ఇది కన్ఫర్మ్. ఎందుకంటే అతను 2019లో గెలిచినప్పుడే ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ సీటు కానీ ఆవిడకి ఇవ్వలేదు. కేవలం ఆవిడ అధికారంలోకి వచ్చేస్తే జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ వాల్యూ తగ్గిపోతుందో, లేకపోతే ప్రజలంతా తన వైపు ఎలా ఆకర్షితులవుతారో అని చెప్పే ఒక కారణంతో ఆవిడని వెళ్ళగొట్టడం జరిగింది. ఇప్పుడు సేమ్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అవసరం తీరేదాకా షర్మిలని వాడుకుని, అవసరం తీరిపోయింది కదా, ఇప్పుడు వీళ్ళిద్దరూ ఫాలోయింగ్తో కంపేర్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికే కొంచెం ఎక్కువ ఫాలోయింగ్ ఉంది ఏపీలో, కాబట్టి షర్మిలని పక్కన పెట్టేద్దాం, జగన్మోహన్ రెడ్డి గారికి అందలం ఎక్కించే అవకాశం అయితే ఇద్దాం అని కాంగ్రెస్ అయితే కన్ఫామ్గా ఆలోచించింది. కాబట్టి దీన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి గారు కర్ణాటక వెళ్ళి కలవడంలో డీకే శివకుమార్ని ఇంత పెద్ద మతలబు ఉందని ఒక ఊహాగానం.